Smart sound.
శాసనసభ్యులు బండారు సత్యనారాయణమూర్తి గారు మరి నిన్నటి రోజున రోజా గారి గురించి చేసినటువంటి కామెంట్స్ చెప్పాలన్నా కూడా యావత్ మహిళా లోకం జుగుప్సతో ఆయన అసహించుకునేటటువంటి పరిస్థితి. ఏనాడన్నా బండారు సత్యనారాయణమూర్తి గారి గురించి మాట్లాడుతూ మీ నియోజకవర్గంలో రెండు టర్మ్స్ ప్రజలు మిమ్మల్ని చీకొట్టారు అని మేము అడిగామా? అలాగే ఏ ఏమాత్రం అర్హత లేని మీరు ఆల్ ఫ్రీ బాబు గారు ఇచ్చినటువంటి వాగ్దానాల వల్ల మాత్రమే ఎమ్మెల్యే అయ్యారు, లేకపోతే మీ పరిస్థితి ఏంటి అని మేము ఎప్పుడు అడగలేదు. అలాగే భూ కుంభకోణంలో పూర్తిగా ఇన్వాల్వ్ అయిపోయి ఆ కుంభకోణానికి ప్రధాన సూత్రధారి మీరు అని తెలిసి కూడా ఏనాడైనా మిమ్మల్ని ప్రత్యక్షంగా మేమెవ్వరం కూడా మరి నిందించడానికి ముందుకు రాలేదు. అది న్యాయస్థానాలు చట్టాలు చూస్తాయని వాళ్ళకే వదిలేసాం. మరి అటువంటి సమయంలో మీకు ఎప్పుడు ఈ ఫ్రస్ట్రేషన్ వచ్చినా కూడా, ఎప్పుడు మీకు మంత్రి పదవి ఇవ్వలేదన్న అక్కసుతో, మరి రేపు మీకు మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో నామినేటెడ్ పోస్ట్ వస్తుందో రాదో అన్న అక్కసుతో ఈరోజు మీరు ఆ ఫ్రస్ట్రేషన్లో మరి మీరు ప్రత్యర్థుల్ని ఎదుర్కోలేక ప్రత్యర్థుల్ని ఎదుర్కొనే దిశగా మహిళల్ని మధ్యలో పెట్టి మహిళల మనోభావాలను దెబ్బతినే విధంగా మొన్నటికి మొన్న విజయసాయిరెడ్డి గారి ప్రస్తావనలో మహిళల్ని గురించి చాలా చాలా చులకనగా మాట్లాడడం జరిగింది. నిన్నటి రోజున రోజా గారి విషయంలో చాలా చులకనగా మాట్లాడడం జరిగింది. అంటే ఒక పక్కన మీరు హెరిటేజ్ గురించి పొగుడుతూ నా బ్రాహ్మణమ్మ ఎంత బాగా హెరిటేజ్ని డెవలప్ చేస్తుంది అని మాట్లాడుతూ, ఓ పక్కన రోజా గురించి మాట్లాడుతూ ఇంత కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేయడం అనేది చాలా దిగజారుడు కార్యక్రమం. మీరు ఏవైతే వ్యాఖ్యలు చేస్తున్నారో వీటిని వెంటనే వెనక్కి తీసుకోవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం మీకు ఒక్కటే సలహా ఇస్తుంది, మీకు మరీ ఫ్రస్ట్రేషన్లో మతి భ్రమించే స్టేజ్కి వచ్చేసారు కాబట్టి మీరు వెంటనే ఒక సైక్రియాటిస్ట్ని సంప్రదించండి. మీ తెలుగు ద్రోహుల పార్టీ ఏదైతే ఎనర్జీ డ్రింక్ అని చెప్తుందో అటువంటి డ్రింక్ని సేవించి మీరు ఇటువంటి మతి భ్రమించినటువంటి మాటలు మాట్లాడుతున్నారని మేము క్వశ్చన్ చేస్తున్నాం. మరి ఈరోజు మేము మీ ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు కూడా మరి మీరు మీరు ఏదైతే మహిళల్ని కించపరిచి మాట్లాడుతున్నారో వాళ్ళందరూ కూడా మీ ఇంట్లో మీ ఇంట్లో ఉన్నటువంటి మహిళ లాంటి వాళ్ళే అనేది గుర్తుంచుకొని మీరు చేసినటువంటి వ్యాఖ్యలు వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.